ఈ అమ్మాయి పేరు వేముల భువనేశ్వరి. ఈ అమ్మాయి నగరంలోని నాయి బ్రాహ్మణ కాలనీకి చెందిన సాహితో ఫిబ్రవరి 14వ తేదీన గత ఏడాది వివాహం జరిగింది. ఏప్రిల్ 4వ తేదీన ఆ అమ్మాయి మగబిడ్డకు జన్మనిచ్చింది. అయితే వీరిద్దరూ అంటే ఈమె పక్కనున్న భువనేశ్వరి పక్కన తండ్రి, ఆయన తన కూతురుకు జరిగిన అన్యాయం గురించి జిల్లా పోలీస్ కార్యాలయానికి చేరుకుని తమ కూతురు జరిగిన అన్యాయంపై ఫిర్యాదు చేశారు. ఆయనకి పెళ్ళి ఎప్పుడు జరిగింది?
నాకు అబ్బాయికి పెళ్ళి మొన్న 2024 ఫిబ్రవరి 5 14న జరిగింది పెళ్ళి. నాకు పిల్లోడు ఏప్రిల్ 4 తారీఖున 2024లో పుట్టాడు పిల్లోడు.
ఎట్లా అసలు ఎలా పరిచయం ఏర్పడింది మీ ఇద్దరి మధ్య?
మా ఇద్దరికా లా కాలేజ్లో సార్, నాతో పాటు చదువుతున్నాడు అబ్బాయి. థర్డ్ ఇయర్లో నాతో రిలేషన్షిప్లోకి వచ్చాడు. వచ్చిన తర్వాత నేను నిన్ను పెళ్ళి చేసుకుంటాను, నువ్వు అంటే ఇష్టము అని చెప్పి నన్ను నమ్మించడం జరిగింది. సరే అని నేను నమ్మాను. నన్ను నమ్మించడమే కాక ఏడో నెల నన్ను ప్రెగ్నెన్సీ తెచ్చాడు. తీపిచ్చకుండా కావాలని చేశాడు. తీపిస్తాననే చెప్పాడు. అప్పుడు దాకా శేష హాస్పిటల్ దగ్గర తీసుకుని వెళ్ళి తీపిచ్చడానికి ట్రై చేశాడు సార్. అక్కడ శేష హాస్పిటల్ దగ్గర తీపిస్తే 7th month pregnant, తీపియడం కుదరదు అని చెప్పి వాళ్ళు తీపిలేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్పాడు, ఇలా చేశాను అమ్మాయిని అని చెప్పి. మా ఇంట్లో వాళ్ళు కాళ్ళు పట్టుకోవడం జరిగింది. అప్పటికప్పుడు ఫిబ్రవరి 14న పెళ్లి చేయడం జరిగింది నాకు.
పెళ్ళైన తర్వాత ఎలా ఉంది మీ మధ్య?
పెళ్ళైన తర్వాత నేను డెలివరీకి వచ్చేసాను సార్. డెలివరీకి వచ్చేసిన తర్వాత కూడా మీ అమ్మాయి ఇలాంటిది అలాంటి నన్ను నాతో విడిపోవడానికే ట్రై చేశాడు. ఎందుకంటే అప్పటికప్పుడు పెళ్లి జరిగింది కదా, తనకి ఇష్టం లేదు నన్ను పెళ్లి చేసుకోవడం. నన్ను ఎలాగో యూజ్ చేసుకుని వాడు వదిలేద్దామని ట్రై చేశాడు. కానీ అబ్బాయి నా దగ్గర అమౌంట్ తీసుకోవడం, గోల్డ్ తీసుకోవడం ఇలాంటివన్నీ జరిగినాయి. నన్ను వదిలేయడానికే ట్రై చేశాడు. ఇప్పుడు మేఘన అనే అమ్మాయితో, కర్నూలు మేఘన అనే అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్నాడు సార్. అమ్మాయితో చాట్ చేయడం, నోట్ కాల్స్ చేయడం ఇవన్నీ జరిగినాయి. అమ్మాయి దగ్గర 2,50,000 అమౌంట్ స్కామ్ చేశాడు. స్కామ్ చేసి అమ్మాయికి ఇవ్వకుండా ఇలా చేశాడు. నాకు వాళ్ళ మమ్మీ దగ్గర నుంచి కూడా నాకు థ్రెటనింగ్ సార్. వాళ్ళ మమ్మీ దగ్గర నుంచి, అబ్బాయి దగ్గర నుంచి నాకు థ్రెటనింగ్ ఉంది. మొన్న శుక్రవారం పూట బైండ్ ఓవర్ రాయించాను సార్ మేము ఆల్రెడీ. ఈ విషయం తెలిసిన తర్వాత నేను పట్టాపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. స్టేషన్కి వెళ్ళి ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్పి కంప్లైంట్ రాశాను. తర్వాత వాళ్ళ అబ్బాయిని పిలిచి సర్దుమనిపించి బైండ్ ఓవర్ పేపర్ తీసాను సార్. బైండ్ ఓవర్ పేపర్ ఇద్దరు కలిసి ఉండేటట్టు విడిగా వెళ్ళిపోయి అమ్మాయి మీద ఏం కాకుండా పిల్లోడిని అబ్బాయిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి నాకు బైండ్ ఓవర్ పేపర్ ఇవ్వడం జరిగింది. సరే అని చెప్పి సిగ్నేచర్స్ అవన్నీ చేశారు. మొన్న శుక్రవారం పూట నన్ను కొట్టడం జరిగింది సార్. నిన్ను విడిగా తీసుకొని వెళ్ళాలా, నీతో నాకు అవసరం ఏంటి, నువ్వు నాకు వద్దు అని చెప్పి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోని ఫౌల్ లాంగ్వేజ్ యూజ్ చేయడం కూడా జరిగింది. అబ్బాయి యూజ్ చేసిన తర్వాత మేము శుక్రవారం పూట పట్టాపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ మళ్ళీ ఇలా జరిగింది, బైండ్ ఓవర్ రాశారు కదా, మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు అని చెప్తే వాళ్ళు మీరు ఎఫ్ఐఆర్, మీరు మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ పెట్టుకోండి అని చెప్పారు. మేము బైండ్ ఓవర్ కంప్లైంట్ ఇక్కడ ఇచ్చాము. ఇక్కడ మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇప్పుడు దాకా రియాక్ట్ అవ్వలేదు సార్. మేము శుక్రవారం పూట వెళ్ళి ఇక్కడే కూడా శుక్రవారం పూట వెళ్ళాము, ఈవినింగ్ పూట. ఎస్పీ గారు వచ్చిన తర్వాత మాట్లాడతాము అని చెప్పారు. ఇప్పుడు దాకా నాకు ఫోన్ చేయలేదు. మేము అక్కడికి వెళ్ళినా కూడా ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఏం లేదు సార్, నాకు నా పిల్లోడికి న్యాయం జరగాలి, తనకి ఎటువంటి శిక్ష జరిగిద్దో అటువంటి శిక్ష జరగాలి అని చెప్తున్నాను సార్.
ఇప్పుడు మీకు ఒక అబ్బాయి పుట్టాడు, మరి ఆ అబ్బాయిని కావాలని కోరుకోవాలా లేకపోతే వద్దని?
నేను నాకు అబ్బాయి కావాలని అంటున్నాను. ఎటువంటి మారేటట్టు చేయాలని చెప్తున్నాను. నేను పోలీస్ వాళ్ళని కూడా తను రిమాండ్కి తీసుకొనైనా ఏదైనా చేసైనా తను మారేటట్టు 2-3 దెబ్బలైనా వేసైనా సరే ఇంకొక అమ్మాయి జీవితం దగ్గరికి వెళ్ళకుండా నన్ను నా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమని సార్.
ఒకసారి వేరే ఆడపిల్ల జీవితం
ఆల్రెడీ ఒక అబ్బాయి, ఈ అబ్బాయి ఇంకో వేరే అమ్మాయితో చాటింగ్ చేస్తున్నాడు అంటున్నారు. మరి అమ్మాయికి ఇవన్నీ విషయాలు తెలుసా?
తెలిసిందే సార్. ఈ అమ్మాయికి అవన్నీ విషయాలు తెలిసిందని జరిగింది.
అమ్మాయి ద్వారా తెలుసు.
అమ్మాయి నాకు ఫోన్ చేయడం జరిగింది. అమ్మాయి నాకు వాళ్ళిద్దరు చాట్ చేసుకున్న మొత్తం చాట్ రికార్డింగ్ మొత్తం పంపించింది సార్. చాట్స్ షేర్ చేయడం జరిగింది. అమ్మాయిని కలవడం జరిగిందంట మొత్తం అబ్బాయి.
మీరు చెప్పారా అమ్మ జాగ్రత్తగా ఉండాలమ్మా, ఈ పక్క నా అబ్బాయి?
చెప్పాను సార్. చెప్పాను. అమ్మాయిని నేను అడ్వకేట్ అని చెప్పి, అబ్బాయి సెకండ్ ఇయర్ అడ్వకేట్గానే సెకండ్ ఇయర్ లా చదివాడు, డిస్కంటిన్యూ చేశాడు.
మానేసి
డిస్కంటిన్యూ చేసిన తర్వాత దగ్గర నుంచి నేను లా చదువుతున్నాను, అడ్వకేట్ని, నా దగ్గర జూనియర్స్ ఉన్నారు అని చెప్పి అమ్మాయికి ఫోటోలు పెట్టి 2,50,000 అమౌంట్ స్కామ్ చేయడం జరిగింది.
ఎందుకు ఆడపిల్ల అంత లూజుగా 2,50,000 ఉచితంగా ఇవ్వటం అంటే ఏంటి?
ఉచితంగా అంటే అమ్మాయి వేరే కేసు ఉంది, నేను అడ్వకేట్ అని ఈ అబ్బాయి నమ్మించాడు సార్. నేను అవునా అడ్వకేటా, మా అన్నయ్యది ఒక కేసు ఉంది అని చెప్పి అమ్మాయి ఇలా ఉంది సార్ అని చెప్పి అమ్మాయి మాట్లాడడం జరిగింది. అమ్మాయితో రిలేషన్షిప్లోకి అలా వెళ్ళి ఇలా అమౌంట్ కావాలి, ఇంత అమౌంట్ కావాలి, ఇంత అమౌంట్ కావాలి, బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా ఉన్నాయి సార్ అమ్మాయి అమౌంట్ కట్టడం.
వాళ్ళ తల్లిదండ్రులు ఈ సమాచారం మీరు అందించారా?
ఎవరు సార్? మేఘనా?
అమ్మాయి తల్లిదండ్రులు.
లేదండి, లేదు.
లేదు సార్. వాళ్ళ అమ్మాయి ఎటువంటి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయను అని చెప్తుంది సార్. ఎఫ్ఐఆర్ ఏం ఫైల్ చేయదంట. బట్ ఇక్కడ మాత్రం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ యూజ్ చేసుకొని అమ్మాయి అమౌంట్ ఇస్తాము అని చెప్పి అబ్బాయి చెప్పాడు మా హస్బెండ్.
అమౌంట్
ఇప్పుడు మీరు లా ఎంతవరకు వచ్చింది?
నేను ఫైనల్ ఇయర్ సార్.
ఫైనల్ ఇయరా? మరి ఒక లాగా చేస్తూ రేపొద్దున ఈ అబ్బాయి మీద ఎలాంటి మీరు కోర్టుకు వెళ్ళి ఎలా శిక్షించాలనుకుంటున్నారు?
సార్ ఇప్పుడు నాతో ఆగిపోతే అయిపోయింది సార్. నాతో ఆగిపోతే ఎటువంటి శిక్షల దాకా వెళ్ళదు. నాతో ఇంకొక అమ్మాయిని కావాలనుకుంటే ఎటువంటి శిక్షలు జరిగిద్దో అది కోర్టే చూసుకోవాలి సార్. నేనేం చేయలేను కదా డీవీసీ కింద.
ఇప్పుడు న్యాయవాద వృత్తిలో మీరు అందరూ కొనసాగుతున్నారు, చదువుకుంటున్నారు, ఇంత చేస్తుంటే ఇంత అన్యాయంగా ఒక ఆడపిల్లని బలి చేయటం అనేది ఎంతవరకు సమంజసం అనుకుంటున్నారు మీరు?
అది కరెక్ట్ కాదు సార్. ఒక అమ్మాయితో జరిగితే అది సరేలే మోసపోయింది అనుకోవచ్చు. ఇంకొక అమ్మాయి అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈ అబ్బాయిది బయటపడిన తర్వాత నా మీద నింద వేయడం జరుగుతుంది, మీ అమ్మాయి ఇలాంటిది అలాంటిదని. ఇప్పుడు ఆ అబ్బాయి విషయం బయటపడింది కాబట్టి నా మీద నిందలేస్తున్నాడు, కానీ ఇంతకు ముందు దాకా నా మీద ఎటువంటి నిందలేయలేదు. అది సార్.
అంటే మీరు ఇష్టపడుతున్నాడా, ఇష్టపడట్లేదు అబ్బాయి?
ఇష్టపడుతున్నానని అంటున్నాడు, కాకపోతే వద్దు అంటున్నాడు నన్ను.
పడుతున్నారు కానీ
నన్ను వద్దు, నాకు నీ పిల్లోడు వద్దు, నువ్వు వద్దని అంటున్నాడు అబ్బాయి.
ఈ పిల్లోడు కూడా
మరి పిల్లోడికి ఎవరు సాక్ష్యం?
పిల్లోడికి ఇవేంటి లేకపోతే అతనే సాక్ష్యం.
అదే అతనే కదా బాధ్యుడు.
అతనే బాధ్యుడు. అతని వల్లే కదా వచ్చింది. నేను ఇప్పుడు దాకా చూసుకుంటున్నాను ఆ పిల్లోడిని. ఏదొచ్చినా ఆ పిల్లోడు హాస్పిటల్కి వెళ్ళినా మొత్తం చూసుకున్నాను. తను ఏం చేశాడు? ఇప్పుడు దాకా ఏం చూడకుండా వేరే అమ్మాయిలతో మాట్లాడడం జరుగుతుంది.
మీరు చిన్న వయసులోనే ప్రేమ చేసుకోవటం, వివాహం చేసుకోవటం వల్ల ఇవన్నీ సమస్యలకి వస్తున్నాయంటారా?
అలా ట్రస్ట్ చేయడం నా తప్పు సార్. నేను ఒప్పుకుంటున్నా. ఎందుకంటే అలా నమ్మించి మోసం చేయడం, నేను ఆ ఊబిలో పడ్డా కాబట్టి అది నా తప్పు అండి. నాకు నా పిల్లోడికి న్యాయం జరగాలి. తను ఎటువంటి మారేదాకే నేను చూస్తాను. తను మారాలనే నేను కోరుకుంటాను. ఎందుకంటే పిల్లోడికి తండ్రి ఎవరంటే నేను చెప్పుకోలేను కదా. తను పెద్దవాడు అవుతాడు పిల్లోడు.